అయిపోయిందా?
ఓకే.
ముక్కలకి నీళ్ళు కారుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వేట మొదలు పెడతాం. ఏంది రైతులు అరుస్తారు ఏంది?
ఎప్పుడు కలుస్తా
అబ్బా, బాగా చూసినావా? ఏ గడ్డి ఉంది దానికి ఫ్రెండ్స్, గడ్డి పడితే వాళ్ళం డబ్బులు సైజు పోయింది. ఇట్లా ఇటు తొందర ఫ్రాగ్ మారితే కొట్టిద్దా. ఇంత గడ్డి పడితే ఇంక ఆడొచ్చింది అది. తొందరగా తొందరగా ఈ మూలే.
ఓ ఊరవుతాను చేపలు కూడా పిలుస్తాను సార్.
హైలైట్ ఏంటంటే రన్నింగ్ ఫ్రాగ్ కొట్టలేదు అది. నీకే రావాలా, ఫ్రాగ్ మారింది కాబట్టి ఎరుపు. లేదా అక్కడ అది అది అదే మళ్ళీ మిస్, బావగారికి కూడా మిస్. చూడండి ఫ్రెండ్స్.
అరవదు అరవదు, నాకు దొరకలేదు. మా డాడీ లేదు. దాంట్లో బొమ్మ దొరకలేదు. ఇప్పుడు పడ్డది.
అది మళ్ళీ పోయింది బావా, పెద్ద సైజు బావా, మళ్ళీ పోవచ్చా? రావాలి తగిలింది దానికి, రాదు అది. లోనికి వెళ్ళిపోయింది. 5 నిమిషాలు ఆగుదా. అబ్బబ్బబ్బబ్బా, మామూలు సైజు కాదు అది, ఈజీగా 3 కిలోల సైజు అది.
అది తగిలిన పోయేదేమో దారానికి ఇందాక. దారం డ్యామేజ్ ఉందా?
ఆ, పోయేదిగో ఇలా తెగిపోయింది చూసినావుగా.
అది తగిలిన పోయేది.
చేప పోయేది, కప్ప బొమ్మ పోయేది, దాని నోట్లో వేసుకుని పోయేది అది. బాబా బాబా,
అది పట్టుకొని లాక్కుపోయింది వేసిన బొమ్మని. తోక తోక పట్టుకొని లాక్కుపోయింది. ఏంటది?
ఇదేమంటారు చేపే ఇంకోటి.
ఇక్కడ ఇది చూస్తున్నా నేను. ఈ లాక్ పడ ఓపెన్ అయింది.
మళ్ళీ మన ఇవాళ వేట మొత్తం వెరైటీగా ఉంది మన వేట ఇవాళ.
తోక పట్టుకొని ఏం చేయాలా? ఈ అమ్మ అది ఎక్కడి నుంచి తోక పట్టుకొని అది?
ఎందుకంటే తోక పట్టుకు, ఈ అమ్మ తోకలు తీసేయాలి నువ్వు.
నీకు ఆల్రెడీ తీ బాబు అంటూనే ఉన్నా. ఒక చేప పడితే మనుషులకి ఇలా బాధ పోద్ది, అప్పటిదాకా పోదు అది. చూసినావా? వచ్చిందా?
రాలే, రాలే.
బా, ఏం బాగా ఇవాళ మొత్తం మనకి దరిద్రం అలా అవుతుంది. నువ్వే పోవాలి, నువ్వే ఆయనకి దోస్తి మంచి. నాదేమన్నా కొత్త నేను న్యూ అడ్మిషన్ నేను. చేపలు ఏముంది బా, మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా ఆడొచ్చు. ఆయన వెళ్ళిపోతే మనకు దొరకడు. ఫ్రెండ్స్, తాటికల్లు కిన్నెరసాని ఫిష్ హంటింగ్కి వచ్చినాం. ఈ అడవిలో మధ్యలో తాటికల్లు దొరికిద్ది. కాబట్టి ఇక్కడ తాగేటోడే ఉండడు, ఒరిజినల్ కల్లు దొరికిద్ది. ఫ్రెండ్స్ చూడండి, ఒరిజినల్ కల్లు. ఈ అడవిలో ఇక్కడ అసలు కళ్ళే దొరకదు. అంటే కల్లు దొరికిద్ది కానీ తాగడానికి ఎవరు ఉండరు. ఒరిజినల్ ప్యూర్ కల్లు. ఓకే, భూమి తల్లికి రెండు చుక్కలు ఇద్దాం.
ఈ మూలకి కొద్దిగా దిగింది, గడ్డి లేదు అని అటు చెప్పినాక పోయి ఇటు.
Okay, super. ఏదేమైనా నువ్వు రికార్డ్ బ్రేక్. ఇంత అడవిలో ఒక్కడివి ఉంటున్నావు అంటే మామూలు మాటలు కాదు అది.
ఒకటే అన్న.
ఏ తాగుతా, తాగుతా, కొద్దిగా గాలి అనిపించుకొని. ఈ లొకేషన్కి వచ్చేది ఈ కల్లు కోసమే కదా.
అందుకే.
ఇంత ఒరిజినల్ కల్లు ఏడ దొరికిద్ది చెప్పు.
ఒరిజినల్ రా, ఒరిజినల్. అసలు.
మొత్తం ఒక్కొక్క బాటిల్
ఊర్లలో పోతే అది కాదు. వెయ్యి కాదు కదా, 10,000 ఇస్తానని వాడు ఒరిజినల్ పోయాడు.
ఒక్కొక్క బాటిల్కి వెళ్ళేది 100 గ్రాములు, పావు లీటర్ అట్లా వెళ్ళిద్ది.
ఉండండి, ఒకటి వేసుకుని వస్తాను.
తాగు. నేను ఈలోపు మా ఆడియన్స్కి తెచ్చుకున్న అన్నాన్ని చూపెట్టి ఒక ముద్ద అన్నం తింటా. చేపలు ఏముంది, ఎప్పుడు పడుతూనే ఉంటాం, ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. సద్ది బువ్వ, మామిడికాయ కారం. మిస్ చేసినావా చేపని? అది బామ్మ దాన్ని పిలవైంది బా. నేను ముందుకు పోతాను. మనిషి అంటే ఆశ వచ్చింది అమ్మా. పూలేనా, పూలేనా? తొందరగా, నీకే.
పొద్దున్న నుంచి దీని అమ్మ ఇంతసేపు కష్టపడితే ఫ్రెండ్స్ చూడండి.
బోని ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఇప్పుడు బోని.
ఇటు పక్కకు రా. ఏడ ఉండి ఎట కనపడతావు? పొద్దున 6 నుంచి మొదలు పెడితే ఎన్ని పోయినాయో ఇప్పటికి వచ్చింది. చికెన్ తెచ్చిన బాబు. ఫస్ట్ ఫస్టే మంచి సైజు పోయింది, అక్కడే డిసప్పాయింట్ అయిపోయింది. మంచిగా నోట్లో పట్టుకుంది ముళ్ళ కదా. గొంతులో దిగింది కాదు.
ఇట్లా తీయాలి మనం. ఇట్లా పెట్టేస్తే గాలాలు హుక్కులోకి వెళ్ళిపోతాయి, దానికి కూడా బాధ అనిపించదు.
హుక్కు రిమూవర్ ఇగో వేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బోని అయింది. 12:30 ఒంటి గంట కావస్తుంది 6ంటికి వస్తే.
మేమే తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఉందా గాలం అనుకుంది లేదనుకుంటా.
ఏమో తెలియదు.
ఇప్పుడు గాలం కొంచెం చూడు.
బొమ్మను పట్టుకుంది.
ఎన్ని పోతాయి ఇవాళ? అబ్బా బావా, పెద్దది. నా కర్మ చేయాలా? ఇంత మంచి ఫ్రాగ్ జా ఆడు కూడా పెట్టిన గాలం ఊడిపోయింది. ఇగో రాది మంచి సైజు.
కొంచెం ఎండకు బయటకు వస్తలేదు.
ఇంకేడ కొట్టిద్ది అది? వాడు ముల్లరైతేనే, ముల్లరే పెట్టిన వాడికైతే పెద్ద సైజులు వస్తాయి. కొట్టది. ఛే, దరిద్రం పాడుగాను. పొద్దు పొద్దునే ఎవడు మొహం చూసినా బాబు. సొంతాలు పోతే ఇంకా. గాలం దిగింది దానికి. మామూలు సైజు కాదు, కెమెరాలో వస్తే బాగుండదు. Number 1 size.
చాలా తెలివిగల.
మంచి సైజు బావ.
అదే.
పొద్దున అక్కడ అదే సైజే.
అది నా దానికి అప్పుడు కొట్టి చూసినా, అది మాత్రం.
ఇక మనకి ఈ ఒకటే కదా జీవితం. తూ మన అబ్బా, తూ పాడుగాను.
ఎందుకు?
ఒకదాన్ని పట్టుకొని పోతే ఇంకొని పోవడం తప్ప.
ఇది అట్ట కొట్టిందా? ఆ?
చూడలే.
అదే మరి బ్యాడ్ లక్ అంటే అర్థం ఉంటుంది. ఇది రెండు అయిపోయింది, ఇట్లా పెట్టేస్తా. చివరికి ఉందా? పో, దగ్గర పో. తొందరగా ఎయ్, తొందరగా ఎయ్.
ఎక్కడ?
తొందరగా ఎయ్. నాకు అప్పచ్చే దారిలో ఉన్నారు. ఒక టచ్ చేసింది, ఉత్తిగా టచ్ అక్కడ.
नहीं मारता मेरे ख्याल में। बहुत इतना बड़ा है बोले तो नहीं मारता, बहुत मुश्किल।
ఇదిగో. యాడ కొట్టింది? అంత జటకా కొట్టినా చూసినావుగా? ఆ? చెప్పినా బావా, ఆడు ఉంది బావా అంటున్నాను. ఫ్రెండ్స్, ఐదు రెండు అయిపోయింది. కెమెరాలో రాదు అది, మామూలు సైజు కాదు. ఆపిన రెండు సార్లు పెట్టి దారం తిరిగిపోయినట్టుంది, ఇగో, దారం తిరిగిపోయింది. బా. దారం గుచ్చుకునే. పట్టుకో. ఇట్లా పట్టుకుంటా కానీ, నువ్వే పట్టుకో. చూడండి, ఇంకోటి. ఎమ్మటే బావ కూర్చున్న ఎమ్మటే కెమెరా తిప్పేసిన. అంత బాగా కొట్టింది కానీ. చికెన్ పట్టుకొస్తా బావా. ఆగులే. దారం గుచ్చుకునే దానికి ఇప్పుడు పట్టుకొని ఉంది నోట్లో. ఏ, ఊడిపోద్ది, అది మంచి ప్లేయర్ కాదు అది, ఆగు. నీళ్ళలో లేదు. పైకి లేపు. They, okay.
నువ్వే కట్టాలి.
పట్టు.
తెస్తా. ఇంకా ఎట్ట కూర్చున్నా, ఎట్ట మరి వెనక సైలెంట్గా వెళ్ళిపోయినా, వెళ్ళిపోయినా లేదా? అదే.
నేను ఎట్లా పెట్టా?
అదే మరి, సైలెంట్ సపోర్ట్ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయినా, కెమెరా తిప్పేసిన. కళ్ళు తాగినా ఏంది, మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ చేంజ్. వచ్చిన దారిలోనే ఆడుకుంటూ పోవటమే, ఇంటికి పోవటమే. ఇక చూద్దాం ఇంకేమైనా పడతాయేమో. చేపలు అయితే చాలా చాలా మిస్ అయినాయి ఇవాళ. అన్ని నేనే పోగొట్టిన, బావ కూడా పోగొట్టిండు రెండు మూడు. ఇంకా బ్యాగ్ వేసుకో. దోల తీరిపోయింది ఇవాళ, బువ్వ లేదు, ఏం లేదు. లొకేషన్ మాత్రం అదిరిపోయే లొకేషన్, మామూలు కాదు అసలు. చూడండి ఫ్రెండ్స్.
జబర్దస్త్.
జబర్దస్త్ లొకేషన్. ఓకేనా?
ఓకే.
రైట్.
చలో.